అందరికీ నమస్కారం అండి. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలని, ఇంట్లో ఎప్పుడూ సిరి సంపదలతో విరసిల్లాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఇలా చేయటానికి అనేక రకాలైన వస్తువులను ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకుంటారు. అలాగే దేవుళ్ళ పూజలు చేస్తుంటారు, వ్రతాలు చేస్తుంటారు, ఇలా ఎన్నో చేస్తూ ఉంటారు. అలా మనము లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందటానికి ఇంట్లో ఏ వస్తువులైతే పెట్టుకోవడం ఎంత ముఖ్యమో, అలాగే ఇంట్లో ఏ వస్తువులు ఉండకూడదన్నది కూడా అంతే ముఖ్యము. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము పొందాలంటే ఇంట్లో కొన్ని వస్తువులు అస్సలు ఉండకూడదు. ఆ వస్తువులను వెంటనే తీసేయాలి. ఇంట్లో ఉండకూడని వస్తువులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉండే వస్తువుల గురించి ఎంతో శ్రద్ధ చూపిస్తారు. అయితే అలాగే ఇంట్లో ఉండకూడని వస్తువులను గురించి కూడా అంతే శ్రద్ధ చూపించాలి. ఇంట్లో విరిగిపోయిన, పగిలిపోయిన బొమ్మలు, అద్దాలు, పగిలిపోయిన వస్తువులు, గాజు కప్పులు ఇలాంటివన్నీ ఏవి కూడా ఉండకూడదు. పగిలిపోయిన వాటిని ఇంట్లో ఉంచుకున్నట్లయితే సమస్యలు రెట్టింపు అవుతాయి. ఇంట్లో మానసిక అశాంతి, గొడవలు లాంటివి తలెత్తుతాయి. పూజా గదిలో ఉండే దేవుడి ఫోటోలు కూడా పాతవి ఉండకూడదు. దేవుని విగ్రహాలు విరిగిపోయిన, అలాగే చిరిగిపోయిన ఫోటోలు కానీ ఇంట్లో ఎప్పుడూ ఉండకూడదు. ఏదైనా ట్యాప్ నుంచి నీరు లీక్ అవుతుంటే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువైపోతాయి. ఇంట్లో పాడైపోయిన, పగిలిపోయిన గడియారాలు అస్సలు ఉండకూడదు. ఒకవేళ అవి గనక ఉన్నట్లయితే వెంటనే వాటిని అక్కడి నుంచి తీసేయాలి. పడక గదిలో డబల్ బెడ్లు ఉండకూడదు. ఒకే మంచం ఉండేలా చూసుకోవాలి. రెండు మంచాలు కలిపి పరుపు వేస్తే భార్యాభర్తల మధ్య అనుబంధం లోపిస్తుంది. కొంతమంది ఇంట్లో గోడలకి సముద్రాలు, పడవలు, ఓడలు మొదలైన ఫోటోలను తగిలిస్తూ ఉంటారు. ఓడ మునిగిపోతున్నట్లుగా ఉండే ఫోటోను ఇంట్లో అసలు తగిలించకూడదు. అలాగే పరిగెత్తుతున్నట్లు ఉండే గుర్రబొమ్మలున్న ఫోటోలను కూడా తగిలించకూడదు. పూజకు ఉపయోగించే పువ్వులు ఎప్పుడూ తాజాగా ఉండాలి. మనము పూజకు ఉపయోగించిన పూలు వాడిపోయిన తర్వాత వాటిని వెంటనే తొలగించాలి. వాడిన పువ్వులు ఇంట్లో ఉంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువ అవుతుంది. కొంతమంది విరిగిపోయిన దేవుని విగ్రహాలను కూడా పూజా గదిలో ఉంచి వాటికి పూజలు చేస్తూ ఉంటారు. అలా చేయటం మంచిది కాదు. పాత దేవుని చిత్రపటాలు, విగ్రహాలు ఉంటే వాటిని దగ్గరలో ఉన్న ఆలయంలో ఇవ్వాలి, లేదా వాటిని పారే నదిలో కలిపేయాలి. చాలామంది ఇంటి ప్రధాన ద్వారానికి పక్కనే డస్ట్బిన్ పెడుతూ ఉంటారు. ఇలా డస్ట్బిన్ పెట్టడం వల్ల అనేక అరిష్టాలు జరిగే అవకాశం ఉంది. చాలామంది చిన్నపిల్లల ఫోటోలను ఇంట్లో గోడలకు పెట్టుకుంటుంటారు. నవ్వుతున్న పిల్లల ఫోటోలు పెట్టుకుంటే పర్వాలేదు. అయితే కొంతమంది ఏడ్చే పిల్లల ఫోటోలు కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఏడుస్తున్న పిల్లల ఫోటోలు ఇంట్లో ఉండకూడదు. చాలామంది ఇళ్లలో జంతువుల ఫోటోలను పెట్టుకుంటారు. అయితే ఆ బొమ్మలు హింసాత్మకమైనవిగా కాకుండా చూసుకోవాలి. అంటే సింహాలు, పులులు లాంటివి ఉండకూడదు. విరిగిపోయిన గాజు గ్లాసులు కానీ, పగిలిపోయిన గాజులు కానీ ఇంట్లో ఉండకూడదు. పారే జలపాతం పెయింటింగ్స్ని ఇంట్లో పెట్టుకోకూడదు.
చెప్పుల స్టాండును ఇంటి లోపల ఎట్టి పరిస్థితిలో పెట్టుకోకూడదు. చెప్పుల స్టాండ్ ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అనారోగ్యం పాలవుతారు. ఇది దురదృష్టానికి చిహ్నము. తాజ్మహల్ ప్రేమకు చిహ్నమైనప్పటికీ షాజహాన్ భార్య ముంతాజ్ సమాధిగా నిర్మించబడింది. అది ఒక సమాధి అవ్వటం వలన చెడు ఫలితాలు ఉంటాయి. అందుకే తాజ్మహల్ని ఇంట్లో ఎప్పుడూ పెట్టుకోకూడదు. ఇంట్లో పెట్టుకోకూడని వస్తువులు ఏంటో తెలుసుకొని ఆ వస్తువులను ఇంట్లో నుంచి తీసేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.